దక్షిణ తమిళనాడులోని పలు జిల్లాల్లో వరద బీభత్సం తీవ్రంగా ఉంది. భారీ వర్షాలకు తిరునల్వేలి, తూత్తుకుడి, తెన్కాసి, కన్యాకుమారి జిల్లాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. భారీ వర్షాలతో పలు ఊర్లు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. అసలు ఊరేదో ఏరేదో అర్థం కానంతగా వరద నీరు ఊళ్లను ముంచెత్తింది. జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. డ్యాంలు నిండుకుండల్లా మారడంతో నీటిని దిగువకు విడుదల చేశారు. ప్రధాన రహదారులన్నీ జలమయమయ్యాయి. వరద ప్రభావిత ప్రాంతాలకు విమానాల ద్వారా ఆహార పదార్థాలు పంపిణీ చేస్తున్నారు. తూత్తుకుడి జిల్లాలో వరదల కారణంగా ఇళ్లన్నీ నీట మునగడంతో ఆహారం కోసం ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. స్వచ్ఛంద సంస్థలు భోజనం, పాలు అందిస్తున్నారు. మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళి అందిస్తారు.
ఈ తూత్తుకుడి జిల్లా పరిసరాల్లో ఎక్కడ చూసినా కూడా అందరూ కూడా ఆహారం కోసం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూస్తే తామరభరణి నది ఉంది. ఈ నది ఏ విధంగా ఉధృతంగా ప్రవహించిందో నిన్న మనం చూసాం. సో అయితే ఇప్పుడైతే తగ్గుముఖం పట్టింది. కానీ ఇక్కడ ఈ సమీపంలో ఉన్నటువంటి ఈ గ్రామాలన్నీ కూడా నాలంకాడు కావచ్చు, అగరం కావచ్చు, ఇలాగ అనేక గ్రామాలు పూర్తిగా కూడా నీట మునిగిపోయాయి. ఇక్కడ మనకు కనబడుతున్నటువంటి నివాసాలు పూర్తిగా కూడా మునిగిపోయాయి. అంటే దాదాపు ఇక్కడ ఇంత నుంచి కూడా దాదాపు 10 అడుగుల వరకు కూడా ఈ వరద నీరు అనేది ప్రవహించింది. ఈ కారణంగా మొత్తం ఇళ్లలోకి నీరు చేరింది. ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పునరావాస కేంద్రాలకు వెళ్లారు. అర్ధరాత్రి దాటిన తర్వాత, వరద తగ్గిన తర్వాత మాత్రమే వాళ్ళందరూ కూడా నివాసాలకు వచ్చి ఇక్కడ జరిగినటువంటి నష్టాన్ని చూసుకుంటూ ఉన్నారు. అయితే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా పూర్తిగా తడిచిపోయాయి. ఏది కూడా పనికిరానటువంటి పరిస్థితి. ఇంట్లో నిత్యావసర సరుకులు పూర్తిగా కూడా దెబ్బతిన్నాయి. అయితే కొంతమంది స్వచ్ఛంద సేవా సంస్థలు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా ఆహారం ఇస్తూ ఉన్నారు. అలాగే పాల ప్యాకెట్లన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. సో ఈ విధంగా ప్రతి కుటుంబానికి కూడా ఒక పాల ప్యాకెట్ ఇస్తూ ఉన్నారు. అలాగే అందరికీ కూడా ఆహారం అందిస్తున్నారు. సో అందుకోసం ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు ఎగబడుతున్నారో చూడొచ్చు. సో ఇంకొక 2 రోజుల పాటు కూడా వాళ్ళ సాధారణ జీవనం ప్రారంభించేటువంటి అవకాశం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందుల కారణంగా, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా తడిచిపోయినటువంటి కారణంగా. అయితే ఒక్కసారిగా గ్రామస్తులందరూ కూడా తమకు ఆహారం ఇస్తారో లేదన్నటువంటి ఆందోళనతో అందరూ కూడా ఈ విధంగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితి. అంటే వాళ్ళకి తినడానికి తిండి లేదు. ఈ మధ్యాహ్నం ఏం తినాలో తెలియదు. ఒకవేళ వీరు ఇచ్చినటువంటి ఆహారం మధ్యాహ్నానికి సరిపోతే మళ్ళీ సాయంత్రం ఏం చేయాలో తెలియదు. ఎవరు వస్తారని ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. ఇలాంటి హృదయ విదారకరమైనటువంటి ఘటనలు ఎక్కడ చూసినా కూడా ఉన్నాయి. సో ఈ నష్టం నుంచి బయటపడడానికి మరికొద్ది రోజుల సమయం పడుతుంది. ప్రభుత్వం అందరికీ కూడా ఒక్కసారిగా సహాయక చర్యలు చేపట్టినప్పటికీ కూడా అందరికీ ఆహారం అందించేటువంటి పరిస్థితి లేదు. అందుకే ప్రభుత్వం కూడా ఒక విజ్ఞప్తి చేసింది. ఎవరైతే ఎఫెక్ట్ లేనటువంటి ప్రాంతాల్లో ఉంటారో వారందరూ కూడా ఆహారం ఇలాంటి వారికి ఇవ్వాలని ఇప్పటికే విజ్ఞప్తి చేసింది. కొంతమంది వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా తీసుకుని వచ్చి వాళ్ళందరికీ కూడా ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మా సాపాడుగల వసతి రేఖ సాపాడు వసతి
சாப்பாடுலாம் இல்லையே எங்களுக்கு. நான்லாம் வாங்கவே செய்யலை, சும்மா தான் இருக்கேன். அப்புறம் என்ன செய்ய?
ఇప్పుడు என்ன கொடுத்தாரு அவரு ஃபுட்?
ஒன்றுமே கொடுக்கல, நான் சும்மா தான் நிற்கேன்.
அப்புறம் எனக்கு ஒன்றுமே.
సో వీళ్ళందరికీ కూడా ఆహారం పూర్తి స్థాయిలో అందరికీ కూడా అందలేదు. వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. కొంతమందికి మాత్రం ఇచ్చారని చెబుతూ ఉన్నారు. అయితే చాలా ఇబ్బందిగా ఉంది, మాకు ఎవరైనా సహాయం చేయాలని వీరు కోరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మాత్రం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం.
తూత్తుకుడి జిల్లాలో తామ్రభరణి నది ఉధృతంగా ప్రవహిస్తోంది. సమీప గ్రామాల్లోకి భారీగా వరద నీరు చేరింది. ఇల్లు నేలమట్టపై నీటిలో మునిగిపోయాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ మురళి అందిస్తారు.
సో తూత్తుకుడి జిల్లా, సో ఎక్కడ చూసినా కూడా వరద బీభత్సం అనేది కనబడుతోంది. కళ్ళకురిచి ఒక మనకి ఇక్కడ పొలాలు కనబడుతూ ఉన్నాయి. ఈ పొలాల్లో చూస్తే వరద నీరు ఇదంతా కూడా దాదాపు 20 నుంచి 30 అడుగుల ఎత్తు వరకు కూడా వరద అనేది ప్రవహించింది. సో అలాగే కొంచెం ఎడమ వైపు చూస్తే మనకి ఇక్కడ కొన్ని నివాస ప్రాంతాలు కూడా ఉన్నాయి. అంటే మనకు అక్కడ ఉన్నటువంటి పొలాల కంటే కూడా సుమారు 30 అడుగుల ఎత్తులో ఇక్కడ ఒక దిబ్బ లాంటి ఒక ప్రాంతం ఉంది. సో ఈ గ్రామంలో మొత్తం ఇళ్ళన్నీ కూడా ఎత్తైన ప్రాంతంలో ఉన్నాయి. అయినా కూడా సరే అంత ఎత్తులో ఉన్నటువంటి ఇళ్లకు కూడా ఈ వరద దాటికి పూర్తిగా కూడా ఇళ్లలోకి నీరు చేరిపోయింది. ఇక్కడ మనకు కనబడుతుంది ఒక ఇంటి గోడకు ఒక బార్డర్ లైన్ కనబడుతుంది. అంటే ఇక్కడి నుంచి సుమారు మనకు 8 నుంచి 10 అడుగులు ఉంది. ఒకసారి చూపిస్తాను మీకు. సో ఇక్కడ ఇంత ఎత్తులో వరద నీరు అనేది ప్రవహించింది. ఈ ప్రవాహం కారణంగా ఇళ్ళన్నీ కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇక్కడ ఇల్లు కూలిపోయినటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాం. సో అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా పేదలు, నిరుపేదల నివాసాలు ఈ విధంగా దెబ్బతిన్నాయి. అలాగే ఇంటి లోపల కూడా ఉన్నటువంటి వస్తువులు పూర్తిగా కూడా దెబ్బతిన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు పూర్తిగా ఎక్కడికక్కడ దెబ్బతిన్నాయి. ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రి మొత్తం కూడా ధ్వంసమైంది. సో నిత్యావసర సరుకులన్నీ పాడైపోయినాయి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ చూస్తున్నాం మనం, ఈ విధంగా దెబ్బతింది. సో ఇంటి పూర్తిగా కూడా ఇంటి పైకప్పు వరకు కూడా ఈ వరద నీరు అనేది చేరడంతో అసలు ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు ఏవి కూడా మిగలలేదు. నిన్నటి వరకు వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండలేనటువంటి పరిస్థితుల్లో పునరావాస కేంద్రాలకు వెళ్ళారు. అక్కడి నుంచి ఈ ఉదయమే అంటే వరద తగ్గిన తర్వాత అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. గతంలో ఎప్పుడూ కూడా లేదు. అంటే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి నదులు అత్యధిక వర్షపాతం ఈ జిల్లాలో నమోదైనటువంటి కారణంగా ఈ వరద ప్రభావం అనేది ఎక్కువగా ఉండడంతో మొత్తం ఈ ఎత్తైన ఇట్లాంటి ప్రాంతాలకు కూడా ఈ వరద తాకిడి అనేది తగిలింది. దీంతో పూర్తిగా గ్రామాలన్నీ కూడా చుట్టూ దీవిని తలపించేలా ఉన్నాయి గత 3 రోజులుగా. ఇప్పుడిప్పుడే వరద తగ్గిన తర్వాత వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇంటికి వచ్చి ఆ పాడైపోయినటువంటి వస్తువులన్నీ కూడా శుభ్రపరచుకుంటూ ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితి చాలా గ్రామాల్లో ఉంది. ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలని కోరుతున్నారు. అలాగే ఆహారం అందించే ఏర్పాట్లు జరుగుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో అందరికీ కూడా అందని పరిస్థితి అయితే మాత్రం తమిళనాడులో, ఈ దక్షిణ తమిళనాడులో ఉన్నటువంటి 6 జిల్లాలు, అందులోనూ తూత్తుకుడి, తిరునల్వేలి జిల్లాలో ఎక్కువ కనబడుతుంది. కెమెరా పర్సన్ వినోద్తో మురళి, TV9, Tirunelveli.